Bigg Boss Telugu season nine కోసం లక్షలాది మంది అభిమానులు ఎదురు చూస్తున్నారు. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా సీజన్ నైన్ని ప్లాన్ చేశారు మేకర్స్. బిగ్ బాస్ అగ్ని పరీక్ష ఇప్పుడు మొదలైంది. సో మొత్తానికి అగ్ని పరీక్షలో ఎవరైతే ఫైనల్ వరకు వెళ్ళి సెలెక్ట్ అవుతారో వారు హౌస్లోకి కూడా రాబోతున్నారు. సో కామన్ మ్యాన్ కేటగిరీ కోసం సరికొత్తగా అయితే అగ్ని పరీక్షను తీసుకువచ్చారు బిగ్ బాస్ మేకర్స్. సో మొత్తానికి బిగ్ బాస్ అగ్ని పరీక్ష హాట్స్టార్లో ఇప్పటికే స్ట్రీమ్ అవుతోంది. దీనికి సంబంధించి చాలామంది ఇది చాలా బాగుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. బిగ్ బాస్ అగ్ని పరీక్షపై సీజన్ టూ విజేత కౌశల్ విమర్శలు చేశారు. తాజాగా కామన్ ఆడియన్స్ని హౌస్లోకి వెళ్లేందుకు వేలాది మంది అప్లై చేస్తే బిగ్ బాస్ టీం వారిని జల్లెడ పట్టింది. నలభై ఐదు మందిని ఫైనల్గా సెలెక్ట్ చేసింది. వారి మాట ఆట తీరు బట్టి తొమ్మిదో సీజన్కి ఎవరిని సెలెక్ట్ చేయాలి, ఎవరిని రిజెక్ట్ చేయాలనేది ఇటు బిందు మాధవి, నవదీప్, అభిజిత్ వీరి చేతిలో పెట్టారు. అయితే ఈ విధానాన్ని కౌశల్ తప్పుపడుతున్నారు. బిగ్ బాస్ అగ్ని పరీక్ష గురించి కౌశల్ ఏమన్నారనేది చూస్తే, సీజన్ నైన్ హౌస్లో కామన్ ఆడియన్స్ను పంపించేందుకు వారు తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది. కానీ జడ్జీలుగా ఉన్నటువంటి వారిని తీసుకోవడంపై కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. Abhijit Bigg Boss season four విజేత, పర్వాలేదు. బిందు మాధవి ఓటీటీ విజేత కాబట్టి ఓకే. అయితే నవదీప్ సీజన్ వన్ సమయంలో మూడో స్థానంలో ఉన్నాడు. అయితే ఓడిపోయిన వ్యక్తిని కాకుండా విన్నర్ శివబాలాజీని జడ్జిగా తీసుకుని ఉంటే చాలా బాగుండేది. అలా చేయడం వల్ల విన్నర్స్కి తగినంత గుర్తింపు ఇచ్చినట్టు ఉండేది. అయితే బిగ్ బాస్ సీజన్ టూ తర్వాత కౌశల్ ఎప్పుడూ కూడా హౌస్లోకి ఎంట్రీ ఇవ్వలేదు. చాలామంది పాత కంటెస్టెంట్స్ అతిథుల రూపంలో బిగ్ బాస్ స్టేజ్పై సందడి చేశారు. కానీ కౌశల్ మాత్రం దూరంగానే ఉన్నారు. అందుకు కారణం కూడా ఆయన చెప్పారు. నా వరకు వస్తే నేను గెలవడం బిగ్ బాస్ టీంకి ఇష్టం లేదు. కేవలం ప్రేక్షకుల అభిమానం వల్ల ట్రోఫీ ఇచ్చారు. ఓట్ల విషయంలో నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా. నా తర్వాతి కంటెస్టెంట్తో ఉండడమే తప్పని పరిస్థితుల్లో మాత్రమే నన్ను విజేతగా ప్రకటించారు. అందుకే బిగ్ బాస్ టీం వారు నన్ను ఎప్పుడు కూడా హౌస్లోకి రమ్మని పిలవలేదు. బిగ్ బాస్ చరిత్రలో వారికి ఇష్టం లేని కంటెస్టెంట్కి ట్రోఫీ ఇవ్వాల్సి వచ్చింది. సాధారణంగా హోస్ట్గా వచ్చిన వారు చేయి పట్టుకుని విజేతను ప్రకటిస్తారు. కానీ మొదటిసారి దాన్ని బ్రేక్ చేసి స్క్రీన్ మీద విన్నర్ను ప్రకటించారు. దీన్ని బట్టి చెప్పవచ్చు బిగ్ బాస్ టీంకి నా విజయం నచ్చలేదంటూ ఆయన తెలియజేశారు. సీజన్ టూ ఎంతలా పెద్ద చర్చకు కారణమైందో తెలిసిందే. మొత్తానికి కౌశల్ విన్నర్గా అయితే ఆ సీజన్లో నిలబడ్డారు. అయితే కౌశల్ని ఈసారి ఈ అగ్ని పరీక్షకు జడ్జిగా పంపించి ఉంటే చాలా బాగుండేదంటూ కొంతమంది అయితే కామెంట్లు కూడా చేస్తున్నారు. తాజాగా నవదీప్ని సెలెక్ట్ చేయడంపై ఆయన విధంగా కామెంట్లు చేశారు. ఒకవేళ నవదీప్కి కాకుండా విన్నర్గా నిలిచిన శివబాలాజీని పిలిచి ఉంటే చాలా బాగుండేదంటూ కూడా కొందరు కామెంట్లు చేస్తున్నారు. మరి బిగ్ బాస్ సీజన్ నైన్కి సంబంధించి అగ్ని పరీక్ష ఏ విధంగా ఉంది? మిమ్మల్ని అలరించిందా? మొత్తానికి ఈ ముగ్గురు జడ్జిల విషయంలో బిగ్ బాస్ తీసుకున్న నిర్ణయంపై కూడా మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.